కొత్తగూడెం గ్రామంలో ఇరవై వార్డులో నేను బలపరిచిన అభ్యర్థిని సిపిఎం, కాంగ్రెస్, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిని మహాకూటమి తరపున నేను పోటీలో చేయటం జరుగుతుంది. మీకు ఏదున్నా కూడా నేను ఇండ్లు కానీ, వెయ్యి కానీ, ఈ రోడ్ వెయ్యి ఉన్నా ఏదున్నా కూడా నా నా దృష్టికి తీసుకొస్తే నేను అధికారం పోయి అడిగి పనులు చేసేటట్టుగా నేనుంటా. అధికంగా మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తారని కోరుతున్నా. ఇది వాటర్ ట్యా మంచిలు కానీ, సిసి రోడ్లు కానీ, ఏదున్నా కూడా, ఇండ్లు సమస్య ఉన్నా కానీ, ఏదున్నా కూడా అధికంగా మెజార్టీతో నన్ను గెలిపిస్తే నేను ఏ పనైనా ప్రజలకి వెంట ఉండి పనిచేస్తానని సుత్తి కొడవలి నక్షత్రంతో ఓటేసి అధికంగా మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నా. అభ్యర్థిగా బలపరిచిన నేను గూదె మల్లయ్య.